ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూన్ ట్వంటీ సెవెంత్ చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో జపాన్లో యెన్ అధికారిక కరెన్సీగా అమల్లోకొచ్చింది. యెన్ అనే పదానికి గుండ్రటి ఆకారం అని అర్థం. జపాన్లో మెయిజీ పునరుద్ధరణ ప్రారంభమైన తరువాత జపాన్ ఆధునికీకరణ దిశగా అడుగులు వేసింది. ఇందులో భాగంగా ఆర్థిక వ్యవస్థను ఒకే రీతిలో తీర్చిదిద్దాలనే లక్ష్యంతో న్యూ కరెన్సీ యాక్ట్ తీసుకొచ్చింది. దీని ప్రకారం దేశమంతటా ఒకే విధమైన కరెన్సీ ఉండాలని నిర్ణయించారు. న్యూ కరెన్సీతో జపాన్ ఆర్థిక వ్యవస్థకు స్థిరత్వం వచ్చింది. అంతర్జాతీయ వాణిజ్యానికి అనుకూలంగా మారింది. నాటి నుంచి యెన్ ఇప్పటి వరకు జపాన్లో ప్రధాన కరెన్సీగా కొనసాగుతోంది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రపంచంలోని మొట్టమొదటి అణు విద్యుత్ కేంద్రం యుఎస్ఎస్ఆర్లోని ఓబ్నిస్క్లో కార్యకలాపాలు ప్రారంభించింది. ఈ అణు విద్యుత్ కేంద్రాన్ని ఏఎం వన్ రియాక్టర్ అని పేరుతో పిలిచేవారు. ఇది ప్రపంచంలో తొలి గ్రిడ్ కనెక్టెడ్ అణు విద్యుత్ కేంద్రం. దీనికి ఐదు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం ఉంది. ఈ ప్లాంట్ నలభై ఎనిమిది సంవత్సరాల పాటు పనిచేసింది. అనంతరం ఈ అణు విద్యుత్ కేంద్రాన్ని శాశ్వతంగా మూసివేశారు. అణు విద్యుత్ ఆధారంగా విద్యుత్ ఉత్పత్తి చేసిన తొలి కేంద్రంగా అంతర్జాతీయ అణుశక్తి సంస్థ గుర్తింపు పొందింది. ఈ సంఘటన తరువాత ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు అణు విద్యుత్ పరిశోధనలోకి అడుగుపెట్టాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో Air France flight one three nine హైజాక్కు గురైంది. ఈ ఘటన జరిగిన సమయంలో విమానంలో రెండు వందల నలభై ఎనిమిది మంది ప్రయాణికులు, పన్నెండు మంది సిబ్బంది ఉన్నారు. ఫ్లైట్ టెల్ అవీవ్ నుండి పారిస్కు ప్రయాణిస్తుండగా నలుగురు వ్యక్తులు హైజాక్ చేశారు. అనంతరం విమానాన్ని ఉగాండాలోని ఎంటెబ్బేకు మళ్లించారు. ఇజ్రాయెల్లోని నలభై మంది పాలస్తీనా ఖైదీలను విడుదల చేయాలన్నది వీరి డిమాండ్. అయితే ఎనిమిది రోజుల తరువాత ఇజ్రాయెల్ పంపిన ఒక ప్రత్యేక దళం హఠాత్తుగా దాడి చేసి తొంభై నిమిషాల్లో ఆపరేషన్ను విజయవంతంగా ముగించింది. ఇది ప్రపంచంలో అత్యంత విజయవంతమైన హైజాక్ రెస్క్యూ మిషన్గా గుర్తింపు పొందింది. పంతొమ్మిది వందల యాభై ఏడులో హరికేన్ ఆడ్రీ తుఫాన్ అమెరికాలో విధ్వంసం సృష్టించింది. అత్యంత తీవ్రతతో టెక్సాస్, లూసియానా సరిహద్దులో తీరం దాటి భారీ నష్టాన్ని కలిగించింది. ముందు హరికేన్ అడ్రీ అట్లాంటిక్ మహాసముద్రంలో ఏర్పడి ఆ తరువాత మెక్సికో సముద్రంలోకి ప్రవేశించి మరింత బలపడింది. అనంతరం గరిష్టంగా నూట ఇరవై ఐదు మైళ్ల వేగంతో గాలులు వీచాయి. ఈ తుఫాన్ దాటికి వేలాది ఇళ్లు ధ్వంసమయ్యాయి. తీవ్రంగా ఆస్తి నష్టం సంభవించింది. నాలుగు వందల మందికి పైగా ప్రజలు ప్రాణాలను కోల్పోయారు. ఇది అమెరికా తీర ప్రాంతంలో జరిగిన అత్యంత ఘోరమైన తుఫాన్లలో ఒకటిగా నిలిచింది. కాలం ముందుకు సాగుతున్న చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.